ఈవీఎంలపై సుప్రీం కోర్ట్ సంచలనాత్మక తీర్పు అనే ఒక బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయొద్దండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫ్రెండ్స్, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్దాం. సుప్రీంకోర్టు ఈవీఎంల రీవెరిఫికేషన్కి సంబంధించి ఒక సంచలనాత్మక తీర్పు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా వీవీప్యాట్లు ఈవీఎంలు తనిఖీ చేయాలి అని చెప్పి సంచలన ఆదేశాలు జారీ చేయడమే జరిగింది. ఈ నేపథ్యంలో ఈవీఎంలపై ఎన్నో అనుమానాలు ఉన్నాయని, ఆ అనుమానాలు నివృత్తి చేసేందుకు రీకౌంటింగ్కి సంబంధించి అనుమతి ఇవ్వాలి అంటూ మనకి ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్ళినట్టు సమాచారమే చూస్తున్నాం. సో ఈ నేపథ్యంలో మనకి సుప్రీంకోర్టు అయితే కీలక తీర్పు అయితే ఇవ్వడమే జరిగింది. ముఖ్యంగా రీవెరిఫికేషన్ చేయాలి అని చెప్పి మనకి ఆదేశాలు వచ్చిన నేపథ్యంలో ప్రస్తుతం సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధంగా ఎన్నికల సంఘం వ్యవహరిస్తుందని చెప్పి తాము మధ్యంతర ఉత్తర్వులు కోరుతున్నామని చెప్పడమే జరిగింది. అలా అయితే సుప్రీంకోర్టు వద్దకే వెళ్లాలని న్యాయమూర్తి స్పష్టం చేయడంతో ఆ విధంగా ఉత్తర్వులు జారీ చేస్తే మనకి వెళ్తామని చెప్పడమే జరిగింది. సో ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈవీఎంలకు సంబంధించి వీవీప్యాట్లకు సంబంధించి ఒక తనిఖీకి సంబంధించి మనకి ఎక్కువ అనుమానాలు ఉన్న నేపథ్యంలో మనకి ఈ యొక్క పిటిషన్ దాఖలు చేసినట్టుగా సమాచారమే చూస్తున్నాం. సుప్రీంకోర్టు అనుమతుల ప్రకారం అనుమానాలు నివృత్తి చేయాల్సి ఉందని చెప్పి తాజా సమాచారం చూడొచ్చు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ను పాటించాలని చెప్పి కూడా సమాచారం చూస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని daily follow friends. Thanks for watching. Have a nice day all.